దేవుని వివేకం గురించి అడగాలి. అప్పుడప్పుడు మేము ప్రార్థన చేసేటప్పుడు దేవుని సన్నిధిలో, దేవా ఇది మరి ఏంది, ఇది నిజమైన దెయ్యమా లేకపోతే వీళ్ళు కావాలని ఊగుతున్నారా లేకపోతే ఏంటా ప్రభు అని చెప్పేసి అని అప్పుడప్పుడు అడుగుతూ ఉంటాను దేవుణ్ణి. నేను కొంతమంది దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయడానికి వెళ్ళినప్పుడు కొన్నిసార్లు వివేకం ఉంటే మనకు అర్థమైంది వాడు ఏం చేస్తున్నాడు అని, ఎదుటి వాడిలో నిజంగా దెయ్యం ఉందా లేకపోతే యాక్టింగ్ చేస్తున్నాడు అన్ని కూడా తెలుస్తుంది. వివేకం లేకపోతే, వివేచన లేకపోతే ఏమవుద్ది అని అంటే ఎవడే చెప్పినా గుడ్డది చేలో పడ్డట్టు వెళ్తూ ఉంటారు కొంతమంది. అదే నిజం, అదే నిజం, అదే నిజం. కానీ నీలో ఏముండాలి? వివేకం ఉండాలి. వివేకపరమైనటువంటి ఆత్మని ఎదిరించలేకపోయారంట. ఎవరు? స్టెఫెన్ మాట్లాడుతుంటే అతనికి ఉన్న జ్ఞాన వివేకాలకు శాస్త్రోపదేశకులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు అందరూ బిత్తరపోయారు. అసలు ఏంది స్టెఫెన్ మనం ఎదిరించలేం, మాట్లాడలేకపోతున్నాం కదా అని చెప్పేసి అని భయపడి చివరికి ఏం చేశారంటే రాళ్ళతో కొట్టి చంపారు. ఇంకేం చేస్తారు మరి? అజ్ఞానులు కాబట్టి ఆ జ్ఞానంలోనికి తీసుకుని రావడానికి దేవుడు ప్రయత్నిస్తూ ఉంటే, అరే బాబు మీరు చూసింది కాదురా నాయన, ఇదిగో ఆయనే యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చి ఆయన మన కోసం మన పాపాల నిమిత్తం మరణించి తిరిగి లేచాడని వారికి వివరిస్తూ ఉంటే వాళ్ళు దేవదూషణ చేస్తున్నాడు అనుకున్నారు. అందరి కన్నుల ఎదుట స్టెఫెన్ మాత్రమే కనబడుతున్నాడు. కానీ స్టెఫెన్కి ఎవరు కనబడుతున్నారు? ఇదిగో కుమారుడు తండ్రి కుడి పార్శ్వమున నిలబడి ఉన్నాడు అనగానే దేవదూషణ చేస్తున్నాడు వీడని కొట్టి చంపేయండి అని చెప్పేసి అని. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము. వంచని మెడగల వారలారా, హృదయముల యందును చెవుల యందును సున్నతి పొందని వారలారా. ఇప్పుడు సున్నతి అంటే అర్థం ఏంటి? దేవునితో నిబంధన. హల్లెలూయా, హల్లెలూయా. సో ఇక్కడ అన్ని కూడా అన్ని కూడా ఆయన హస్తకృతములే అని చెప్తున్నాడు దేవుడు. మనుషులు చేసినటువంటి మందిరాల్లో దేవుడు నివసించేవాడు కానే కాదు అని వాక్యం తెలియపరుస్తుంది. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, హృదయము సున్నతి లేనటువంటిది, చెవులు సున్నతి కలగాలి, మన యొక్క కన్నులు సున్నతి కలగాలి, దేవుని యొక్క వాక్యమునకు మనము సున్నతి కలిగిన అంటే నిబంధన జరగాలి. దేవుని యొక్క మహిమను చూస్తూ ఉన్నాడు ఎవరు? స్టెఫెన్. పరిశుద్ధాత్మతో నింపబడ్డాడు. మనమందరం కూడా దేవుని యొక్క ఆత్మచేత నింపబడ్డాం నింపబడ్డాం అని అనుకుంటున్నాం. మనం ఎప్పుడు ఆరాధనలు ఎప్పుడు సంతోషిస్తాం తెలుసా? మనందరం నింపబడి గట్టి గట్టిగా చప్పట్లు కొట్టి గట్టిగా అన్ని భాషలతో మాట్లాడితే, అబ్బా ఈ రోజు నేను దేవుని ఆత్మను పొందుకున్నాను, ఇక మళ్ళీ అట్లాంటి అనుభవం మళ్ళీ రాదు, ఇక ఎప్పుడో ఇక తర్వాత ఎప్పుడో కొన్ని రోజుల తర్వాత. కానీ వాక్యం ఏమని సెలవిస్తుంది? I am with you, I am in you, నేను నీతో కూడా ఉన్నాను, నీలో ఉన్నాను అని వాక్యం తెలియపరుస్తుంది. అంటే నువ్వు ఎప్పుడు దేవుని సన్నిధిని అనుభవించాలంటే అసలు మొదట ఏముండాలి? నీ హృదయము సున్నతి చేయబడింది అయి ఉండాలి. నీ హృదయం కాఠిన్యంగా ఉండకూడదు. నీ హృదయంలో దేవుని వైపుకి తిరిగేటువంటి ఆ భయము, దేవుడు నన్ను చూస్తున్నటువంటి భయము, దేవునితో నేను సమయం గడపాలనేటువంటి భయము నీలో కలుగుతూ ఉండాలి. దేవుని కుమారుని ఆయన కుడి పార్శ్వమందు కూర్చుండబెట్టబడ్డాడని ఆయన మనం చూడడం మనం అలవాటు చేసుకోవాలి. ఇవన్నీ దేవుడు కలగజేసినటువంటి హస్తకృతాలయముల్లో దేవుడు నివసించడు ప్రియమైన దేవుని బిడ్డలారా. తెలియక చాలా మంది ఈ బొమ్మలో దేవుడు ఉన్నాడు, ఆ బొమ్మలో దేవుడు ఉన్నాడు అని ఇక్కడ అక్కడ పరిగెడతా ఉన్నారు, విగ్రహారాధన చేస్తూ ఉన్నారు క్రైస్తవులు. పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైనటువంటి తోమా సమాధి దగ్గరికి నేను వెళ్ళాను. ఆయన ఎలా చంపారు, ఆయన ఎలాగ తర్వాత సమాధి కార్యక్రమాలు చేశారు. అవన్నీ కూడా బొమ్మల రూపంలో అవన్నీ కూడా అక్కడ పెట్టడం జరిగింది. అయితే ఆ చనిపోయిన అయినటువంటి కొంత ఎముక ఉంటుంది కదా, ఆ ఎముకను కూడా రిలిక్స్ అని ఇంగ్లీష్లో అంటారు. ఆ ఎముకలను ఒక దాంట్లో భద్రపరిచి అక్కడ పెట్టారు. అలాగే చాలామంది ఎముకలను అక్కడ భద్రపరిచి పెట్టారు. అయితే అక్కడ నాకు ఆశ్చర్యం కలిగింది ఏంటంటే, ఆ పక్కన ఎంత అజ్ఞానంలో బ్రతుకుతున్నారు చూడండి. అదంతా ఆ చుట్టుపక్కలంతా కూడా విగ్రహారాధనే, విగ్రహారాధన, విగ్రహారాధన. యేసయ్య ఎలా మరణించాడు మన కోసం, ఆయన సిలువలో ప్రాణం పెట్టి ఆయన తనను తాను తగ్గించుకొని లోకానికి వచ్చి అంత గొప్ప దేవాతి దేవుడు, సమస్తాన్ని కలగజేసినటువంటి ఆ దేవాతి దేవుడే ఆయన తనను తాను తగ్గించుకొని రిక్తునిగా చేసుకుని ఈ లోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి నిన్ను నన్ను విడిచి ఉండలేక మరలా తన ఆత్మను మనకు అనుగ్రహించి నీతో నాతో కూడా ఉండాలని దేవుడు మనల్ని పిలుచుకొని ఎల్లప్పుడూ కూడా నీతో సహవాసం చేస్తూ నిన్ను నడిపిస్తూ నిన్ను అందనంత ఎత్తుకు హెచ్చించాలని, నీతో కూడా సహవాసంలో గడపాలని, నిన్ను అనేకులకు దీవెనకరంగా మార్చాలని, నువ్వు ఆశీర్వదించబడినటువంటి వ్యక్తిగా ఉండాలని ఆయన తన యొక్క మహిమనంతా కూడా నీ పైన కుమ్మరించడానికి ఇష్టపడుతుంటే నువ్వు నేను కూడా ఆయన యొక్క మహిమను చూడకుండా మనం ఏం చేస్తున్నాం? అన్ని మహిమలు చూస్తున్నాం, అన్ని మహిమలు చూస్తున్నాం, కానీ దేవుని మహిమను చూడడం, దేవుణ్ణి మనం గుర్తించడం లేదు. కాబట్టి దేవుని యొక్క సన్నిధులు అన్ని కూడా పొందుకోలేకపోతున్నాం. ప్రియమైన దేవుని బిడ్డ, మోషే దేవుని సన్నిధిలో అడిగాడు, నీ సన్నిధి నాకు కావాలి, నీ మహిమను నేను చూడాలి. మనం ప్రతి దినము కూడా దేవుని సన్నిధిలో ఎలాగ ఉండాలి అని అంటే, ఈ వారం నేను ఎల్లగానే ప్రభు ఆరాధిస్తూ ఉండగా, పాటలు పాడుతుండగా నీ మహిమను నేను చూడాలి నాయన అని చెప్పేటువంటి ఆలోచనతోటి మనం ఇక్కడ వచ్చామా? పక్కన వాళ్ళు ఉన్నారా? వాళ్ళు వచ్చారా? వీళ్ళు వచ్చారా? వీళ్ళు పోయారా? వాళ్ళు పోయారా? ఇవన్నీ కాదు మనకు కావాల్సింది. నువ్వు ఎలాగ ఆరాధించాలి అని అంటే నీ పక్కన ఎవరు లేరు, నీ దేవుడు తప్ప అన్నట్లుగా ఆరాధించాలి. కొన్నిసార్లు కొంతమందికి మ్యూజిక్ లేకపోతే పాటలు రావు నోట్లోంచి. కొంతమందికి ఏంటంటే మ్యూజిక్ లేకపోతే పాటలు రావు, నోరు రాదు. ఇక చప్పట్లు సౌండ్ సౌండ్ లేకపోతే ఎలా పాస్టర్ గారు మేమేం పాడాలంటారు కొంతమంది. అందుకే మేము నార్సింగిలు అలవాటు చేస్తున్నాం వాళ్ళకి ఏంటంటే అసలు మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ లేకుండా పాడుతున్నాం. అక్కడ ఆరాధన అంటే మ్యూజిక్ లేకపోతే పెద్ద పెద్ద హడావిడి, ఓకే, ఇవన్నీ కూడా ఒక భాగం మాత్రమే ఆరాధనలో. కానీ ఇవే మెయిన్ కా కాకూడదు మన జీవితం. మన సమృద్ధిగా మన యొక్క హృదయానుసారంగా మన హృదయంలో కొట్టబడినగా అట్లుగా కాకుండా హృదయము దేవునికి అప్పగించి ఆయన యొక్క మహిమోన్నతమైనటువంటి ఆ మహిమ స్థానాన్ని మనం గుర్తించి ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టి ఆయన్ని స్తుతించి ఆరాధించి ఆయనతో సహవాసంలో మనం గడిపితే గనక మనమందరము అనేకులకు దీవెనకరంగా మార్చబడతాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పటిదాకా మనం దేవుణ్ణి ఎరగలేం. లేదా వీళ్ళకిలాగే అదృశ్య దేవుని లక్షణాలు అన్ని చోట్ల కనబడుతున్నాయి, అన్ని చోట్ల కనబడుతున్నాయి అని చెప్పి ఈయనే దేవుడు అంటే ఈ రోజుల్లో మనుషులే దేవుడు అయిపోయారు చాలామందికి. నేను అందరూ తప్పు అన్నారు, కొంతమంది అయితే సేవకుడినే దేవుని చేశారు. ఆల్మోస్ట్ సేవకుడు ఏది చెప్తే అది వాక్యానుసారంగా ఆయన ఏది చెప్పినా మంచిదే, దేవునికి స్తోత్రం. కానీ సేవకుడు ఏది చెప్తే అదే అంటే ఇక ఆయనే దేవుడు అయిపోతే ఇంక నువ్వు దేవుడిని ఎప్పుడు ఆరాధించావు? అందుకే యేసయ్య నేర్పించింది అంటే శిష్యుల్ని తయారు చేసి పంపించి సత్యాన్ని ప్రకటించడం, సత్యాన్ని తెలియజేయడానికి.